ఒక గ్రామంలో చిన్న పిల్లాడు ఉండేవాడు. అతని పేరు అనీష్. అతడు చిన్నప్పటి నుంచి దేవుడిపై గాఢమైన భక్తి కలిగి ఉండేవాడు. ఒకరోజు ఊర్లో ఒక మాంత్రికుడు వచ్చాడు. అతడు పిల్లలకు మాయ చూపిస్తూ, ఇదిగో మంత్రం వంటివి నేర్చుకుంటే మీరు శక్తివంతులు అవుతారు అని చెప్పాడు. అనీష్ ఆశ్చర్యపోయాడు. కాని అతడి తాతయ్య చెప్పారు, బాలుడా, నిజమైన శక్తి మంత్రాల్లో లేదు. నిజమైన శక్తి నీ హృదయపు భక్తిలో ఉంది. అనీష్ తాత మాటలు నమ్మాడు. రోజూ దేవుడిని స్మరిస్తూ ప్రార్థన చేసేవాడు. ఓ స్వామీ, నాకు మంచి తెలివి, మంచి మనసు ఇవ్వు. ఒకరోజు ఊరిలో పెద్ద పెద్ద గాలులు వీస్తూ చెట్లు నేల కొరిగించాయి. మాంత్రికుడు మంత్రాలు చదివినా గాలిని ఆపలేకపోయాడు. కాని అనీష్ మాత్రం ఆలయం ముందు కూర్చుని పూర్వం తన తాత చెప్పిన మంత్రంలా దేవుని పిలిచాడు. ఓ స్వామీ, మా ఊరిని కాపాడు. ఒక్కసారిగా గాలి మెల్లగా తగ్గిపోయింది. వర్షం ఆగిపోయింది. ఊరు మళ్లీ ప్రశాంతమైంది. అందరూ ఆశ్చర్యపోయి అనీష్ను ప్రశంసించారు. అప్పుడు తాతయ్య నవ్వుతూ అన్నారు, భక్తి మంత్రం ఎంతటి తంత్రాల కంటే శక్తివంతమైనది. బోధ: అసలైన శక్తి మన హృదయపు భక్తిలో ఉంది. మంత్రాల కంటే భక్తి మంత్రం గొప్పది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్ చేయండి.